Repe poli padyami ఎంతో పవిత్రమైనటువంటిది. రేపు మర్చిపోకుండా ఆడవారు e rangu chirakattukoni erangu gajulu veskoni ఈ ఒక్క deepanni వెలిగిస్తే చాలు, ఎన్నో జన్మల పాపం తొలగిపోయి కోటి జన్మల పుణ్యం మిమ్మల్ని వరిస్తుంది. సహజంగా కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టం. అయితే ఈ మాసం మొత్తం కూడా దీపాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసం అంటేనే స్నానం, దానం, జపం. ఈ ముఖ్యమైనటువంటి రోజుల్లో ఎవరైనా సరే కేవలం ఒక్క నదీ స్నానం చేసి, ముఖ్యంగా ఈ poli padyami రోజున ఒక్క deepanni నదిలో వదిలేయాలి. అలానే poli padyami రోజున ఉదయం సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి నదీ స్నానాన్ని ఆచరించాలి. ఇక సూర్యునికి ఆద్యం సమర్పించాలి. ఈ ముఖ్యమైనటువంటి రోజులు అంటే కార్తీక మాసంలో అన్ని మాసాలకెల్లా గొప్ప మాసం కార్తీక మాసం అని శాస్త్రం పరిగణిస్తుంది. ఈ ముఖ్యమైనటువంటి కార్తీక మాసంలో ఎవరైనా ఒక్కసారి నదీ స్నానం చేసినా లేదా ఈ మాసం మొత్తం క్రమం తప్పకుండా మంచి భక్తి శ్రద్ధతో దీపాలను వెలిగించిన వారు ఎంత పాపాత్ములు అయినా సరే ఎన్నో జన్మల కోట్ల పుణ్య ఫలితాన్ని మూటగట్టుకుంటారు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ poli amavasya అంటేనే ఒక ముఖ్యమైనటువంటి కథకు సంబంధించింది. భక్తి శ్రద్ధతో ఎవరైనా సరే కేవలం ఎలాంటి ఆడంబరాలు లేకుండా స్వచ్ఛమైన మనస్సు నిండా భక్తితో పూజ చేసిన వారికి ఖచ్చితంగా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని, కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు అని, అన్నిటికంటే ముఖ్యంగా భగవంతుని యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందుతారు అని శాస్త్రవచనం. అంతేకాదు, భక్తి శ్రద్ధ ఉంటే చాలు, మనం ఎంతో ఖర్చు పెట్టి పూజలు చేయవలసిన అవసరం లేదు. ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధతో పూజలు చేసినా సరే తప్పనిసరి మంచి ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాదు, ఇక రేపు ఆడవారు కట్టుకునే కొన్ని రంగుల దుస్తులపైన లక్ష్మీదేవి కటాక్షం ఆధారపడి ఉంటుంది. లక్ష్మీదేవి నివసించే స్థానాలు 96, అందులో రంగు పసుపు కుంకుమ కూడా ఉంటుంది. అందుకే ఆడవారు వేసుకునే gajulu సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడతాయి. ఆడవారు వేసుకునే దుస్తులు కూడా సుమంగళి తత్వాన్ని సూచిస్తాయి. కాబట్టి ఈ రెండింటినీ వేసుకుని రేపు సుమంగళి స్త్రీలు, పెళ్లి కాని మహిళలు కూడా ఈ దుస్తులను, ఈ రంగు దుస్తులను, ఈ రంగు గాజులను వేసుకొని ఒక్క deepanni మీరు ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు కానీ శివకేశవుల పటం ముందు కానీ వెలిగించినా సరే మీరు సాక్షాత్తు పుణ్య నదుల్లో స్నానం ఆచరించి దీపాలను వెలిగించి వదిలేసినంత పుణ్యం లభిస్తుంది. అయితే ఆ రంగు దుస్తులు ఏమిటో తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే పోలీస్ వర్గం అంటే poli అనే మహిళ ఈ కార్తీక పాడ్యమి రోజున ఆమె స్వర్గానికి వెళ్ళినట్టు, అది కూడా ఎలాంటి వస్తువులు అందుబాటులో లేకపోయినా ఎలాంటి ఆడంబరాలకు లొంగకుండా తన యొక్క భక్తి, శ్రద్ధ, నియమం, నిష్ఠ పూర్తిగా భగవంతునిపై పెట్టి శ్రద్ధతో అనునిత్యం కార్తీక మాసం అంతా కూడా ఎలాంటి వస్తువులు అందుబాటులో లేకపోయినా తాను ఎంతో పవిత్రమైనటువంటి మనస్సుతో, భక్తితో, అంటే poli అనే మహిళ పవిత్రమైనటువంటి మనస్సుతో, భక్తితో ఆ భగవంతుణ్ణి అనునిత్యం పూజించి ఒక్క దీపాన్ని వెలిగించేది. కేవలం ఆ ఒక్క దీపం వల్లే తాను స్వర్గానికి వెళ్ళే అవకాశాన్ని పొందింది. కాబట్టి అందుకే ఈ పోలీస్ వర్గానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. అలానే ఆడవారు వేసుకునే కొన్ని రంగుల దుస్తులు అనేవి పూర్తిగా లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రలను చేస్తూ ఉంటాయి. లక్ష్మీదేవికి పూలు, పాలు, రంగు అంటే చాలా ఇష్టం. అందులో దీపం అంటే చాలా ఇష్టం. ఇక లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడం కోసం ఖచ్చితంగా రేపు అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. అమ్మవారితో పాటు గణపతిని కూడా పూజించాలి. ఇక గణపతికి గన్నేరు పూలు, గరికను సమర్పించాలి. అదేవిధంగా లక్ష్మీదేవికి పాలతో వండిన క్షీరాన్నాన్ని కానీ పాయసాన్ని కానీ సమర్పించాలి. ఆవు పాలతో వండిన లేదా ఆవు నెయ్యితో వండినటువంటి పాయసాన్ని సమర్పించాలి. అదేవిధంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి పచ్చకర్పూరాన్నితో హారతి ఇవ్వాలి. కర్పూరంతో హారతినిచ్చిన తర్వాత అమ్మవారి యొక్క నామస్మరణ చేయాలి. ఇలా చేసి కేవలం ఒకే ఒక్క ఎర్రటి వత్తులతో దీపాన్ని వెలిగించాలి. రెండు ప్రమిదలు, అవి కూడా ఎర్రటి రెండు ప్రమిదలను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ఎర్రటి వత్తులు విడివిడిగా మూడు వెయ్యాలి. అంటే రెండు వత్తులు కలిపి ఒకటిగా చేయాలి. అలా మూడు విడివిడిగా వెయ్యాలి. మొత్తం 6 వత్తులు అలా వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వాటిని వెలిగించాలి. అలా వెలిగిస్తే నదిలో దీపాన్ని వెలిగించి వదిలేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ దీపంలో చిటికెడంతా మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వును వేయండి, లేకపోతే కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. తరువాత ఆడవారు రేపు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. స్నానం సమయంలో శరీరానికి కొంచెం ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపు పేస్టుని రాసుకొని స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో తుమ్మి పూలు కానీ, బిల్వదళం కానీ, ఉత్తరేణి ఆకులు కానీ, జమ్మి ఆకులు కానీ వేసుకొని చేయాలి. వీటిని ఎందుకు వేసుకోవాలి అంటే అవి పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందుకే వాటిలో ఏ ఒక్కటి అయినా సరే స్నానం చేసే నీటిలో వేసుకొని చేయటం వల్ల మీరు ఏకంగా అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. తరువాత ఆ స్నానం చేసే సమయంలో ఓం నమః శివాయ అని కానీ, శివకేశవులు అని కానీ, లక్ష్మీదేవిని కానీ, లేదా మీకు గుర్తొచ్చిన నదీ పేర్లను కానీ తలుచుకొని స్నానం చేయండి. అలా చేయటం వల్ల అన్ని నదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితంతో పాటు శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక స్నానం అనంతరం మీ దగ్గర ఉండే పట్టు వస్త్రాలలో పసుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, లేదా తెలుపు రంగుకి ఎరుపు రంగు బార్డర్ కానీ, ఆకుపచ్చ రంగు బార్డర్ కానీ, గోల్డ్ కలర్లో ఉండే బార్డర్ కానీ ఉండే చీరలను కట్టుకోండి. లేదా మీ దగ్గర పట్టు వస్త్రం లేదు అండి అనుకునేవారు, అంటే పూర్తిగా మా దగ్గర పట్టు వస్త్రం లేదు అనుకునేవారు పట్టు బట్టలే కాదండి, మీ దగ్గర ఉండే ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, అలానే ఎరుపు రంగు, అలానే తెలుపు రంగుకి అంచు అంటాం కదా బార్డర్, ఆ బార్డర్ అనేది ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా గోల్డ్ కలర్ రంగులో ఉండే చీరను కట్టుకోండి. ఈ రంగులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు శుభానికి సంకేతం కూడా. ఈ రంగులతో పాటు ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు గాజులను కూడా చేతి నిండా ధరించండి. రోజు వేసుకునే అవకాశం లేకపోయినా సరే రేపు ఒక్కరోజైనా దీపం వెలిగించే సమయంలో ఆ రంగు గాజులను, ఆ రంగు చీరను ధరించి దీపాన్ని veliginchandi. అరటి డొప్పల్లో దీపాన్ని వెలిగించి ఆవు నెయ్యితో తడిపిన వత్తులను వేసి వెలిగించాలి. అలానే ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెను కూడా వాడుకోవచ్చు. ఇక నదికి వెళ్ళే అవకాశం లేకపోతే ఇంట్లోనే అందులో దీపాన్ని వెలిగించి ఒక బకెట్ కానీ టబ్బు కానీ తీసుకొని అందులో నీటిని నింపి అందులో ఈ దీపాలను వదిలేయాలి. ఆ నీటిలో ముందు పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను వేసి ఆ తరువాత ఈ దీపాలను వదిలి నమస్కరించుకోవాలి. ఇలా చేసిన పుణ్యనదుల్లో వదిలినంత పుణ్యం ఖచ్చితంగా కలుగుతుంది.